Amardeep, life after Bigg Boss, before Bigg Boss, ఈ రెండిట్లో ఏది బాగుంది అంటే కనుక what you say?
బిగ్ బాస్ తర్వాత బిగ్ బాస్ ముందు అంటే నేను ముందు వెళ్ళింది కూడా ఒక రామ అనే ఒక ఫేమ్తోనే వెళ్ళా, ఒక ఆర్టిస్ట్గా ఫేమ్తోనే వెళ్ళా. బయటికి రావడం కూడా దానికి మించిన ఇంకో కొంచెం ఫేమ్తో బయటకు వచ్చాను. సో సేమ్ బయటకు వచ్చాక నా షూట్స్ నేను చేసుకుంటున్నాను, నా సీరియల్స్ ఏవవుతున్నాయో అవి ఆఫర్స్ వస్తున్నాయి, సిరీస్ ఏదైనా సిరీస్ ఆఫర్స్ వస్తున్నాయి. So change itself is like ఎక్కువ అమర్ ఒక వ్యక్తిగతం తెలిసింది, అమర్ క్యారెక్టర్ తెలిసింది. నాకు నటించడం, సొల్లు చెప్పడం మన వల్ల కాదు. ముఖం మీద సూటిగా ఏదుంటే అది మాట్లాడడం, అరవడం, తిట్టడం, కోపం వస్తే ఏడవడం, ఇది తప్ప మనకు వేరే చేత కాదు. సో నా గురించి ఓకే అమర్ క్వాలిటీ ఇది అనేది మాత్రం తెలిసింది. The rest of things as usual, మన వర్క్స్ మన పని అంతే, రొటీన్ వర్క్ అంతే.
సేమ్ రొటీన్ వర్క్ అయితే అవుతుంది, that's it. So అంత పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, బట్ then in person గా జనాలకి బాగా తెలిసినావు అంతే.
బాగా తెలిసాను. అండ్ బిగ్ బాస్ వల్ల ఏంటంటే ఇంకొంచెం ఫేమ్ అండ్ నేమ్ నేను ఏదైతే అనుకున్నానో అది సాధించాను.
Fantastic and congratulations for the amazing journey once again.
Thank you.
Okay Ariyana, ఎలాంటి సిచ్యుయేషన్ లో నా లైఫ్ లో అమర్దీప్ ఉన్నాడు, నాకు ఇంకేం అవసరం లేదు అని అనిపించింది నీకు?
నాకు ఎప్పుడూ అనిపించలేదు వీడు ఎందుకున్నాడా అని అనిపించింది నా లైఫ్లో. సీరియస్లీ ఎట్లాంటి ఫ్రెండ్షిప్ అంటే, మా ఇంట్లో ఒకసారి పార్టీ అవుతుంది, పార్టీ అవుతుంటే మా పక్కింట్లో ఆంటీ గొడవ పెట్టేసుకుంది.
అక్కడ కూడా ఆంటీ, అక్కడ కూడా ఆంటీ.
నేను వీడికి ఫోన్ చేసి చెప్పా, వీడు మా ఇంటికి వస్తుంటే అమర్ ప్లీజ్ రా, ఇప్పుడు మాత్రం రాకురా, గొడవ అవుతుంది రా అని అనగానే నేను రానే అని చెప్పేసి అంత గొడవ అవుతుంటే వచ్చి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో దన్నుమని ఎవడు అప్లోడ్ తన్నట్టు గోడ డోర్ తన్నేసాడు వీడు.
అవును. <laughs>
ఎందుకు వచ్చావు అమర్, ఎందుకు ఇలా తన్నావు అని అంటే ఎవడా నన్ను రావద్దు అనేది, అందుకే నేను వచ్చాను అన్నాడు. అప్పటి నుండి నా ఫీలింగ్ ఏంటంటే వీడున్నాడే మహానుభావుడు, తప్పదు. But jokes apart, but Amar is like నిజంగా చెప్తున్నా నాకు ప్రాణం అమర్ అంటే. అంటే యా అమర్ కోసం నేను చనిపోయినా, నా కోసం అమర్ చనిపోయినా ఆశ్చర్యమే లేదు. వీడు ఎట్లా అంటే ఒక సిచ్యువేషన్ ఉండే నేను 3000 రెంట్ కట్టుకోలేని పరిస్థితి, వీడికి గుర్తులేదు, వీడి దగ్గర పోలో కారు ఉంది, నాకు డబ్బులు రేపు ఎల్లుండి వస్తే అరే అమర్గా 3000 కట్టాలిరా కొద్ది ప్రాబ్లం ఉంది అని అంటే, అప్పుడు ఇది మేబీ 2016 ఆ టైంలో 3000 అలా ట్రాన్స్ఫర్ చేసాడు. వాడు రెంట్ కట్టాలి, బట్ నాకు అర్జెంట్ ఉండే కాబట్టి అలా ఇచ్చేసాడు. అట్లా మూమెంట్స్ చెప్తాయి what is friendship అని.
సో ఫెంటాస్టిక్. సో అమర్దీప్ నా లైఫ్ లో ఉన్నాడు అని చెప్పేసి ఎలాంటి సిచ్యువేషన్ అనిపిస్తుంది అంటే ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, ఓకే నాకు అమర్దీప్ ఉన్నాడు చాలు అని చెప్పేసి.
అలా ఏం అనిపించదు, అలా ఏం అనిపించదు.
ఓకే అమర్, అరియానాని చూస్తే obviously bold and beauty amazing ఉంటుంది, తన క్యారెక్టర్ కూడా అమేజింగ్. అయితే ఒక హీరోయిన్ తో కంపేర్ చేయాలంటే అరియానాని ఏ హీరోయిన్ తో కంపేర్ చేస్తాం, ఎందుకు?
ఒకరితో కంపేర్ చేసి నేను దాని వ్యక్తిగతాన్ని తగ్గించలేను. బోల్డ్ అండ్ బ్యూటీ అనేది అది పెట్టుకున్న పేరు, బయట మీరిచ్చిన బిరుదు. నాకు అది ఎప్పుడు నాకు ఒక ఫ్రెండ్, ఒక బాయ్ లాగానే కనిపిస్తుంది తప్ప నాకైతే అంత తన ప్రొఫెషన్ వర్క్ అది చేస్తుంది. నాకు ఎప్పుడు మా ఇద్దరి మధ్య ప్రొఫెషన్స్ అడ్డు రావు. ఏం వర్క్ చేసావు, ఎంత వచ్చింది, ఇది పక్కన పెట్టుకున్నావా, ఏం కొన్నావు, ఇది తప్ప ఏమీ ఉండదు. అండ్ తన యూనిక్నెస్ అంటే ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు అప్పుడు బొక్క పిఆర్లు లేరు, ఎవరూ లేరు. అది డైరెక్ట్గా ఫస్ట్ అది తీసుకొచ్చి చూపించిన అప్లికేషన్ కూడా నాకే. వెళ్ళిన తర్వాత తనకు ఒక ఇంక్రెడిబుల్ ఫ్యాన్ బేస్ వచ్చింది. ఆ ఫ్యాన్ బేస్లో Ariyana Glory has become an own, తనకుంటూ ఒక సెల్ఫ్ హీరోయిన్గా బయటకు వచ్చింది. సో రేపన్నాడు ఒక సెల్ఫ్ ఆర్యానాతో పోల్చుకొని వేరే వాళ్ళు చెప్పే రేంజ్కి అది రావాలని నేను కోరుకుంటున్నాను.
This is called true friendship, man. ఇదే కనుక నేను ఉంటే ఆ ప్లేస్ లో ఒక హీరోయిన్ తో కంపేర్ చేసి వదిలేసేవాడిని. But that's Amardeep, so very depth. Ariyana itself a heroine అంతే, వేరే వాళ్ళు అరియానాతో కంపేర్ చేసుకుంటారు. This amazing, Ariyana.
అంతే, that's the reason I respect him so much. నిజంగా చెప్తాను, ఇప్పుడు కొద్దిగా ఎమోషనల్. యా, నా ఫ్రెండ్కి నేను బాగా తెలుసు రే.
సరే, ఊకో ఊకో, ఇంత ఇదిగో ఇప్పుడు ఏడిస్తే బాగోదు.
అంతే.
ఓకే, మేకప్ అంతా కరిగిపోద్ది.